వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలందరికీ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. వర్ధన్నపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అబిడి రాజిరెడ్డి ఈ సందర్భంగా AV NEWS తో మాట్లాడారు. ఈ కొత్త సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను అందిస్తున్న రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే నాగరాజు మరింత ఉత్సాహంతో ప్రజలకు సేవ చేయాలని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ వర్ధన్నపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం మరింత ఉత్సాహంతో పనిచేస్తుందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. మరోసారి నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యేకి ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు.
6 గ్యారెంటీల మీద కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మంచి బీసీ బంద్ కానీ, ఎస్సీ బంద్ కానీ, ప్లస్ ఉచిత మహిళలకు బస్సు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో కూడా అన్ని జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, ప్లస్ మన ఇప్పుడు వర్ధన్నపేట నియోజకవర్గ ఏ బ్లాక్ అధ్యక్షుడు నా పేరు రాజిరెడ్డి. నాకు 4 మండలాలు వస్తాయి. 4 మండలాలలో కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నది ఇప్పుడు. అట్నే మా ఎమ్మెల్యే గారు కూడా చెక్ డ్యాములు అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, డ్రైనేజీలు అయితేంది, ప్లస్ వాటర్ పైప్ లైన్లు కానీ, ప్లస్ ప్రతి మండలానికి కూడా ఇప్పుడు వర్కులు కూడా చాలానే శంకుస్థాపన జరగడం జరిగింది. అట్నే కొన్ని రోడ్లు కూడా శంకుస్థాపన చేసి రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అట్నే వాటర్ ట్యాంకులు కూడా, మిషన్ భగీరథ నీళ్ళు కూడా సక్రమంగా వదలాలని చెప్పేసి దాన్ని కూడా ఇప్పుడు వచ్చే వేసవికాలంలో కూడా అందరికీ నీటి వసతులు కూడా కల్పించడానికి కూడా కొన్ని ఫండ్ కూడా మన బోర్లు అయితేంది, పైపులు అయితేంది, అట్లాంటి సంక్షేమ పథకాలు కూడా అన్నిటికీ కూడా ఇప్పుడు ముందంజలో ఉంది కాంగ్రెస్ పార్టీ. అట్నే ఈ ఉగాది శుభాకాంక్షలు అందరి రైతులు కాబట్టి, ఇది కొత్త సంవత్సరం కాబట్టి మేము కూడా రైతు కుటుంబంలోకి వెళ్ళి వచ్చినాము. రైతు కుటుంబంలోకి వచ్చి రైతు పొలాల కాడ, మా పొలాల కానీ ఇక్కడ వాయిస్ చేయడం జరుగుతుంది. అట్నే మన AV NEWS channel కూడా ఈ ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. తప్పకుండా ఈ ఛానల్ ద్వారా మేము జనాలకు కూడా, పబ్లిక్ కూడా ముందుకు పోవడం జరుగుతుంది. కూడా సీఎం గారు కూడా అన్నీ నెరవేరుస్తాడు. ఇప్పుడు 2 లక్షలు అయిపోయింది, 1,50,000 అయిపోయింది, 1 lakh కూడా 1,00,000 రూపాయల నుంచి మొదలుపెడితే 2 లక్షల దాకా చాలా మందికి రావడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజు అప్పుడు పాత స్కీములు ఏదైనా ఉంటే కూడా అవి కూడా ఇప్పుడు ఈ లోన్లు అయితేంది, మహిళా గ్రూపులు అయితేంది, డాక్టర్ మహిళలకు కూడా ఇప్పుడు పొదుపు సంఘాలకు కూడా మంచి బోనస్ లాంటి వాళ్ళకు కూడా బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. అట్నే మొన్న కూడా మన అసెంబ్లీలో చూడడం జరిగింది. బీసీలకు కూడా సపరేట్ కేటాయించారు, ఎస్సీలకు కూడా సపరేట్ కేటాయించారు, జనరల్ కోటా కేటగిరీ కూడా కింద కూడా కొన్ని సబ్సిడీ కింద కూడా రావడం జరుగుతుంది. దాని కింద కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ముందంజలో ఉందని చెప్పేసి చెప్తున్నాము. అట్నే మాకు ఇప్పుడు మా వర్ధన్నపేట నియోజకవర్గంలో మంచి మాకు ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే కూడా ఎంపీ ఎలక్షన్లకు మెజార్టీ చాలా వచ్చింది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో కూడా అన్నీ కూడా మేము కైవసం చేసుకోనికి రెడీ సిద్ధంగా ఉన్నాము. దాని ద్వారా మీ AV NEWS ద్వారా తెలుసుకొని కృతజ్ఞతలు చెప్తున్నాను.